నిశ్శబ్దం. మీ గో మీ మీకన్నా గట్టిగా అరవగలరు వాళ్ళు కూడా నిశ్శబ్దంగా ఉండండి. శాసనసభ్యులుగా పోటీ చేసేటువంటి శ్రీ నూతన కాలం.
ముఖ్యంగా ఇప్పుడే ప్రసాదరావు గారు రెండు మూడు విషయాలు చెప్పారు. ఈ రోజు ఎప్పుడు కూడా మీ అందరూ ముందుకు రావాలంటే ఒక విజన్ కలిగినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ఆ విజన్ కలిగినటువంటి నాయకత్వాన్ని మీరందరూ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ కాలేజీలో చాలా మంది చదువుతూ ఉన్నారు. మీ అందరికీ కూడా ఒకటే నేను తెలియజేసుకుంటున్నా, ఈరోజు డిగ్రీ అయిన తర్వాత మీరందరూ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలంటే మీకెవరికి ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ అందే పరిస్థితి లేదు. అదేవిధంగా బయట దేశాలకు వెళ్ళి చదవాలంటే విదేశీ విద్యా పథకం లేదు. ఈరోజు విద్య విద్యకు సంబంధించి ఈ జిల్లాలో, చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఆఖరి స్థానంలో ఉన్నటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మీరందరూ చదువుకొని బయటకు వెళ్ళిన తర్వాత మీరందరూ కూడా ఉద్యోగాల్లో స్థిరపడాలా, ఉపాధి అవకాశాలు కావాలా. ఆ విధంగా చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరందరూ ఒక మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే రాబోయే కాలంలో ఒకసారి వెనక్కి చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒక విజన్ కలిగినటువంటి నాయకత్వం ఉంది కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల మునిపే ముందు చూపుతో I T రంగాన్ని ముందుకు తీసుకొచ్చాడు కాబట్టి ఈ రోజు హైదరాబాద్ లో I T కానీ అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ మనలాంటి గ్రామాల్లో, మారుమూల ఉన్నటువంటి గ్రామాల్లో కూడా ప్రతి ఇంటిలో నుంచి కూడా చదువుకునేటువంటి వాళ్ళు బయటకు పోయి చదువుకునేటువంటి అవకాశాలు కలిగాయి. మరి అటువంటి నాయకత్వాన్ని మీరందరూ సహకరించి ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇది రాజకీయాలు మాట్లాడడానికి వేదిక కాదు. నేను ఒకటే మీకు తెలియజేసుకుంటున్నా, రేపు ఎన్నికల్లో నన్ను గెలిపించండి, నేను తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా రాబోయే కాలంలో స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి ఉపాధి అవకాశాలు పెంచడానికి తప్పనిసరిగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తా. నేను గత ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడే ఈ నాలుగు రోడ్లలో మీరు చూస్తే అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, ఆటో నగర్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ తక్కువ సమయంలో మీకు తెచ్చాను, తెచ్చి చూపించానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వంలో ఇదే కాలేజీలో ఆ రోజు క్యాంపస్ సెలక్షన్ నేను ఇక్కడే కూర్చొని దాదాపు ఆరు వందల మంది ఆ రోజు అపీర్ అయితే మూడు వందల మందికి క్యాంపస్ సెలక్షన్ సెలెక్ట్ అయ్యి ఈ రోజు ఉద్యోగాలు వచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రకంగా చేసి కొంత చూపించా. ఈ రోజు మీరు ఎవరైనా పోయినా బయట మీ కండ్లకు కనపడేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని అదే విధంగా మీ భవిష్యత్తులో ఖచ్చితంగా టెక్నికల్ ఎడ్యుకేషన్ ప్రమోట్ చేయడానికి కానీ, మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెంచి బయటకు తీసుకురావడానికి కానీ నేను కూడా సహాయపడి చేయగలను. మీ భవిష్యత్తుకు తప్పనిసరిగా చేసించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఆ రకంగా మీరందరూ ముందుకు రావాలా, మీ భవిష్యత్తు కోసం మీరు పునాదులు వేసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మళ్ళీ తప్పనిసరిగా ఎన్నికలు అయిపోయిన తర్వాత మిమ్మల్ని అందరినీ ఖచ్చితంగా కలుస్తా. ఇదే కాలేజీలో మళ్ళా మీకు ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ సంబంధించి కానీ, భవిష్యత్తుకు సంబంధించి కానీ తప్పనిసరిగా మీకు చేయవలసింది ఇక్కడే కూర్చొని చేసే ప్రయత్నం చేసి తీరుతామని చెప్పి తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఎవరైనా ఇక్కడ మన కాలేజీ నుంచి మీ సైడ్ నుంచి ఏమైనా సజెషన్స్ ఉన్నా, ఏమైనా చెప్పదలుచుకున్నా మీరు మైక్ తీసుకొని మాట్లాడి చెబితే తప్పనిసరిగా నేను మీకు ఏం చేయగలను, భవిష్యత్తులో ఏం చేసే అవకాశం ఉందో వాటన్నింటినీ కూడా మీకు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ, అదే రకంగా రేపు మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థిగా, అదేవిధంగా ఎందుకు నేను ఆ మాట చెప్తున్నానంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ కలిగినటువంటి నాయకత్వం ఉంది.
అదే రకంగా ఒక యువకుడు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఏమీ ఆలోచించకుండా ఒక నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు కలిసి ఈ రోజు రావడం, ఏమీ ఆశించకుండా ఈ రోజు ఆయన ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా బిడ్డల భవిష్యత్తు కోసం నేను కూడా చేస్తానని చెప్పి కలిసి ముందుకు నడిచేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎవరైతే అభిమానిస్తారో, పవన్ కళ్యాణ్ ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ ఉమ్మడి అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తుపైన ఓట్లు వేసి, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థిగా ప్రసాదరావు గారు చదువుకున్నటువంటి వ్యక్తి, ఐఆర్ఎస్ లో ఉంటూ ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ జాయింట్ కమిషనర్ గా ఉండి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈ రోజు ముందు ముందు నిలబడ్డాడు. కాబట్టి ఆయన కూడా సైకిల్ గుర్తుపైన వేయండి. మేమిద్దరం ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఈ ప్రాంతానికి చేయగలిగినటువంటి కార్యక్రమాలు, మీ భవిష్యత్తు చేయగలిగిన కార్యక్రమాలు తప్పకుండా చేసి ఇస్తామని చెప్పి ఈ కాలేజీలో మీ ముందరనే మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.